శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, 11వ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, 2 ధనలాభం సంబంధించి, 3 కార్యహాని, 4 ధననాశనము, 5 సంపద, 6 దుఃఖము, 7 ఆరోగ్యము, 8 ధనహాని, 9 ధనాగమనము, దశమము ఆయాసము, 11వ స్థానము లాభము, 12వ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు 12 రాసుల్లో కూడా మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క గురు గమనంలో భాగంగా ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశేషంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అసలు వృశ్చిక రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే వీరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా సంతృప్తిపరచడం కష్టం. ఎంత కష్టపడి ఎవరైనా పని చేసినా మళ్ళీ వీళ్ళ ప్రమేయం లేకుంటే అది బాగుందని చెప్పరు. 100% చేసినా 1% దాంట్లో ఏదో ఒక తప్పు వెతుకుతారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు పర్ఫెక్షన్ కోరుకోవడమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే వీరు సాధారణంగా ఏంటంటే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఉండగలరు. వీరు విశేషంగా వీరికి కుజుడు రాశ్యాధిపతి అయిన కారణం చేత విపరీతమైన కోపం ఉంటుంది, చాలా ఓర్చుకొని ఉంటారు. ఏదైనా సరే యాంగ్జైటీ డిసార్డర్ వీళ్ళకి కొంచెం ఎక్కువ, అంటే కొంచెం తొందరగా చేయాలి పని, తొందరగా వెళ్ళాలి అనేటువంటి భావజాలం కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి 28వ తారీఖు తర్వాతకి కుజుడు స్వక్షేత్రంలోకి వచ్చేస్తున్నాడు.
రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారందరికీ కూడా బాగుంటుంది. అలాగే 12వ ఇంట ఉన్నటువంటి సూర్యుడు, కుజుడు, బుధుడు గ్రహ సంచారాల్లో భాగంగా 28వ తారీఖు వరకు వ్యాపారస్తులందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. సూర్యుడు అంటే సూర్యుడు leading position, team leading position, foreign కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించి అంత బాగా ఉండదు. ఇక ముఖ్యంగా చూసుకుంటే అష్టమ స్థానమునందు శుక్రగ్రహ సంచారం ఏర్పడడం వల్ల, 8వ స్థానమునందు ఈ యొక్క దశమ స్థానమునందు చూసుకున్నట్టయితే, ఏకాదశ దశమ స్థానమునందు చూసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఏర్పడడం వల్ల ఎప్పుడూ కూడా ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ఏవైనా సరే మీకు అందేటువంటివన్నీ కూడా, అంటే సొసైటీలో మీకున్న పేరు పలుకుబడి మీ దాకా రావడము, అది అంత క్షేమంగా మీ యొక్క వాళ్ళ సహాయం మీకు ఉపయోగపడకపోవడం లాంటివి జరగచ్చు శుక్రుడు నీచంలో ఉన్న కారణం చేత. దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏవైనా లోన్లు తీసుకున్నా, ఏవైనా సరే ఎవరి నుంచైనా సరే అప్పుగా తీసుకున్నా అప్పు తీర్చడం విషయంలో అన్నిట్లో బాగుంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుంభంలో అంటే చతుర్థ స్థానమునందు రాహువు, పంచమ స్థానమునందు శనిగ్రహ సంచారం. చతుర్థంలో రాహు ఎప్పుడూ కూడా ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్యరీత్యా కాస్త భయపెడుతూ ఉంటాడు, తీరా వెళ్తే ఏం లేదని చెప్తారు. పంచమంలో కనుక శని ఉంటే ఎవరన్నా వివాహం చేసుకోవాలి, ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారికి అంత సాదా సీదాగా ఉండదు. వివాహ సంబంధితమైనటువంటివన్నీ కూడా ఏంటంటే జరుగుతున్న కారణం చేత కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఏ పాటి చిన్న పొరపాటు జరిగినా అది విఫలం అవ్వచ్చు. ఇక 9వ స్థానంలో అర్ధంచ స్వకులాచార గృహాలాభ శుభోజనం నిత్యస్త్రీజన సంపర్క నవమస్తే భావేద్గురౌః. 9వ రాశిలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు సునాయాస ధనలాభం కలుగును. మంచి ఆచార సాంప్రదాయముల ప్రకారము నడుచుకుంటారు. గృహము నిర్మించుకుంటారు. ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యము ఉంటుంది. కాబట్టి మొత్తానికి గురుగమనంలో భాగంగా గురు నవమస్థానంలో వీరికి ఈ పరమైనటువంటి లాభం చేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా మనం రాశికి సంబంధించి, ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి? చాలామంది ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా భయపడడం, నిద్రలేకపోవడం, వివాహం సంతానం కాకపోవడం, చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ముఖ్యంగా చూసుకుంటే హనుమత్ భడబాలన స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. మనకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆ స్తోత్రం రోజు ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేష సత్ఫలితాలు పొందవచ్చు. ఈ హనుమత్ బడబాలన స్తోత్రం విశేషంగా రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవాళ రేపు షార్ట్స్లో చూస్తున్నప్పుడు ఓం హం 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 హను హనుమంత అనేటువంటిది కూడా ఆయనే పాడారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క భడబాలన స్తోత్రం విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించి, ఈ రాశి వారే కాకుండా అందరూ కూడా అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా చూసుకుంటే విశేషంగా సంతానం లేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరమైన ఇబ్బందులు ఉంటే గనక, అమ్మాయిలకు గనక వివాహం కాకపోతే వరపాశుపతము అనేటువంటి అభిషేకము హోమము ఉంటుంది. అబ్బాయిలకైతే కన్యాపాశుపతము అనేటువంటి హోమము అభిషేకం ఉంటుంది, చక్కెరతో అభిషేకం చేస్తారు. అలాగే సంతానం లేని వారి కోసం సంతాన పాశుపతము అనేటువంటి అభిషేకము హోమము కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం బాలేని వారికి సర్వాంగ పాశుపతము అనేటువంటి హోమం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉంటే ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా వీరందరి కోసము కూడా హోమము అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ప్రత్యేకంగా ధనం రావాలండి, డబ్బులు రావట్లేదు, నాకు డబ్బులు కావాలంటూ ఉన్నారు. మీరు ఐశ్వర్యవంతులు కావాలి లేదా ధనవంతులు కావాలి, రెండిటికి వ్యత్యాసం ఉంది. ధనవంతుడు అంటే డబ్బు వస్తుంది, సుఖం ఉండదు. ఎప్పుడూ డబ్బు గురించి పరిగెత్తడం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం. అదే ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, వీలైనంత వరకు ఒకడికి దానం చేసే పరిస్థితుల్లో ఉండడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఇంట్లో లేదు అన్న పదం లేకుండా ఎప్పుడూ కూడా సంపాదించింది మెండుగా ఉండడం, దినదినాభివృద్ధి చెందుతూ మంచి సంపన్నుడిగా ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మనం ఐశ్వర్యవంతులం కావాలి, ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యవంతులు కావాలంటే పోనీ ఏం చేయాలండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 6 నెలల పాటు చదవాలి. ఎందుకండి స్తోత్రం ఉంటుందిగా అంటే స్తోత్రం చదవద్దన్న ఉద్దేశం కాదు, కానీ స్తోత్రంలో మనకి ఓం నమః అని ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించి ఉండదు. అదే అష్టోత్తర శతనామావళిలో ఎలా ఉంటుందనంటే ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఓం విష్ణునామ సంకీర్తన ప్రియాణినే నమః, ఇలా ఉంటుంది. ఇలా చూసుకుంటూ చదవండి. నాకు తెలిసి ఒక 10 రోజులు 15 రోజులు ఏ పంతులు గారు చెప్పారు మొక్కుబడిగా చదివితే కాదండి, మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది. మనం ప్రకృత్యై నమః అని చదవగానే అమ్మవారు ప్రకృతి రూపంలో మనకు కనిపించాలి. వికృత్యై నమః, ఒక ప్రళయం వస్తే అమ్మవారు ఎలా సృష్టించింది, మహామాయినే నమః, అనుకోకుండా ఉన్నట్టుండి ఏదో పెద్ద ప్రమాదం జరిగేది ఉంటే అలా అమ్మవారు తప్పించింది ఎలా ఉంటుంది అని అలా ప్రతి ఒక్క మంత్రానికి విశేషమైనటువంటి అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకుంటూ చదివితే అమ్మవారు మన లోపలికి ఆవాహనం అయిపోయి మనకెప్పుడు ఏది కావాలో అది తనంతట తానే ఏదో రూపకంగా, అమ్మవారే వచ్చిస్తుందని కాదు, ఎవరో ఒకరి చేత సహాయం చేయించి మనకు అందిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం 60-70 పేజీలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగండి ఆగండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసేటువంటి లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి వాళ్ళకి కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. మేము చెప్పే విషయం కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.